జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలం ముత్యంపేట గ్రామంలో నిజాం చక్కెర కర్మాగారాన్ని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, మాజీ మంత్రి జీవన్ రెడ్డి, ఎమ్మెల్యే సంజయ్ కుమార్ అధికారులతో కలిసి సందర్శించారు. అనంతరం చెరుకు రైతులతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొని పలువురు రైతుల అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. చెరుకు రైతులకు ఇచ్చిన హామీని నెరవేర్చే విధంగా ముత్యంపేట చక్కెర కర్మాగారాన్ని సందర్శించడం జరిగిందని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, మాజీ మంత్రి జీవన్ రెడ్డి అన్నారు. నేరుగా రైతుల నుంచి చెరుకును సేకరించి దాని నుంచి చక్కెర ఉత్పత్తి చేయాలన్నదే సీఎం రేవంత్ రెడ్డి ఉద్దేశమని పేర్కొన్నారు.
ఫ్యాక్టరీ పునఃప్రారంభం ప్రకారం you have to give governance and farmer. It is in interlink. కోడి ఉందా, గుడ్డు ఉందా? You may be following. మన ప్రాంతం జగిత్యాల జిల్లా చెందినటువంటి మెట్పల్లి ప్రాంతం. ఇక్కడ రైతాంగం రాజకీయాలకు అతీతంగా వ్యవసాయంగా వరికి ప్రత్యామ్నాయం ఏదైతుందో చక్కెర సాగు మాత్రమే మనకు వాణిజ్య పరంగా మనకు దోహదపడుతుంది, ఉపయోగకరంగా ఉంటుందన్న భావనతోని అందరూ కూడా తన గతంలో ఏ విధంగా రాజకీయాలకు అతీతంగా ఉపయోగించడం జరిగిందో ఈ ఫ్యాక్టరీ పునఃప్రారంభం చేయాలని కూడా మీ అందరూ ఆశించారు. దానికి అనుగుణంగా ఈ కమిటీ ఏదైతుందో మన పరిశ్రమ శాఖ కార్యదర్శి డాక్టర్ సంజయ్ గారు, అట్లా ఏదైతుందో వ్యవసాయ శాఖ కార్యదర్శి సర్వేంద్రరావు గారు ఏదైతుందో మన జిల్లా మంత్రులు ధర్మపురి శాసనసభ్యులు మంత్రివర్గ మిత్రులు అడ్లూరి లక్ష్మణ్ గారు, మన వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు, అని ఈ ప్రాంతంతో మాకు అనుబంధం కలిగి మా మిత్రుడు నరసింహరావు ఈ ప్రాంతానికి బాధ్యత వహించినప్పుడు ఈ ఫ్యాక్టరీ పునఃప్రారంభానికి సంబంధించి కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ రత్నాకరరావు గారు ఏదైతుందో పెద్దలు పునఃప్రారంభానికి ఏదైతుందో వారు అనుకూలంగా నివేదిక ఇవ్వడం, ఆ నివేదిక
ఏదైతే 2000 సంవత్సరం క్రితము పిసిసి అధ్యక్షుడిగా ముఖ్యమంత్రి ఉన్నటువంటి పెద్ద రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చిండో ఆ మాట అమలుకు చక్కెర రైతుల కర్మ ఉన్నటువంటి రైతులను ఆదుకోవాలని యొక్క సంకల్పంతో ఆలోచనతో ఈరోజు మేమందరం కూడా రావడం జరిగింది. పెద్ద జీవన్ రెడ్డి గారు కానీ, ఆది శ్రీనివాస్ గారు కానీ, నరసింహరావు గారు కానీ మేమందరం రావడం జరిగింది. మేము మా మీడియా మిత్రుల ద్వారా చక్కెర రైతులందరికీ కూడా మనవి చేసేది ఏంటంటే ఏ విధంగా దీన్ని రివైజ్ చేయాలి, ఏ విధంగా ఈ ఎక్విప్మెంట్ మొత్తం కూడా పనికి రాకుండా అయిపోయింది, కొత్తగా ఏ విధంగా దీనికి ఫండింగ్ పొజిషన్ ఏ విధంగా ముందు పోవాలనే ఆలోచనతో కమిటీకి సంబంధించిన పెద్దలు మొత్తం అనుభవం ఉన్నటువంటి పెద్దలు జీవన్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో కూడా పెద్దలు శ్రీధర్ బాబు గారు దీన్ని ముందుకు తీసుకెళ్తారని జిల్లా మంత్రి గారిని మనవి చేసుకుంటా దానికి నెక్స్ట్ విషయం క్లుప్తంగా నేను మీటింగ్ అయిపోయాక చెప్తా.
బ్యాంక్ లోన్ క్లియర్ చేసినాం కదా,
అన్నా అదే.
బ్యాంక్ లోన్ క్లియర్ చేసినామే.
మంత్రి గారితో మాట్లాడు, మీడియా మీకు కూడా సార్. ఆయన వస్తారు కదా సార్. మంత్రి గారు అబ్జెక్షన్ చేస్తున్నారు.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఇండస్ట్రీ మినిస్టర్గా ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారి యొక్క నేతృత్వంలో కూడా అప్పుడు ఈ యొక్క కర్మాగారాన్ని రివైజ్ చేయడానికి కమిటీ సభ్యులుగా పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ, స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అదేవిధంగా మా గవర్నమెంట్ మన ఆది శ్రీనన్న, నరసింహరావు అందరం కూడా special secretary for the industries Sanjay Kumar గారు, అగ్రికల్చర్ ప్రిన్సిపల్ సెక్రటరీ రఘునందన్ రావు గారు ఇద్దరు రావడం జరిగింది. ప్రత్యేకంగా దీనికి సంబంధించినటువంటి ఏదైతే మిషనరీ ఎక్విప్మెంట్ ఏ స్థాయిలో ఉంది, ఏ పరిస్థితిలో ఉన్నదని మేము ఫిజికల్గా చూడడం జరిగింది. ఇప్పుడు దానికి సంబంధించిన విలువ అధికారులతో ఒక మీటింగ్ జరుగుతుంది. ఆ మీటింగ్ లో కూడా ప్రభుత్వ నిర్ణయం ఏ విధంగా ముందుకు పోతుందనే విషయాన్ని క్లుప్తంగా చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా కూడా ఈ ప్రభుత్వం ఏదైతే 2000 సంవత్సరాల క్రితం పిసిసి అధ్యక్షుడిగా ముఖ్యమంత్రి ఉన్నటువంటి పెద్ద రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట అమలుకు చక్కెర రైతులు ఉన్నటువంటి రైతులను ఆదుకోవాలని యొక్క సంకల్పంతో, ఆలోచనతో ఈరోజు మేమందరం కూడా రావడం జరిగింది. పెద్ద జీవన్ రెడ్డి గారు కానీ, ఆది శ్రీనివాస్ గారు కానీ, నరసింహరావు గారు కానీ మేమందరం రావడం జరిగింది. మీ మీడియా మిత్రుల ద్వారా చక్కెర రైతులందరూ కూడా మనం చేసేది ఏంటంటే ఏ విధంగా దీన్ని రివైవ్ చేయాలి, ఏ విధంగా ఈ ఎక్విప్మెంట్ మొత్తం కూడా పనికి రాకుండా అయిపోయింది, కొత్తగా ఏ విధంగా దీన్ని ఫండింగ్ పొజిషన్ ఏ విధంగా ముందుకు పోవాలని ఆలోచనతో కమిటీకి సంబంధించిన పెద్దలు మొత్తం అనుభవం ఉన్నటువంటి పెద్దలు జీవన్ రెడ్డి గారు, పెద్దలు శ్రీధర్ బాబు గారితో మనం ముందుకు తీసుకెళ్తారని జిల్లా మంత్రిగా నేను మనవి చేసుకుంటాను. దీనికి నెక్స్ట్ విషయం క్లుప్తంగా నేను మీటింగ్ అవుతుందని చెప్తాను.
అంటే ప్రతిపక్షాలు ఏమంటున్నాయంటే కేవలం ఎన్నికల ముందు దీని మీద మీ అభిప్రాయం? ఎన్నికలు వచ్చినప్పుడే కమిటీ వేస్తారని చెప్పండి.